లేని పని నాకెందుకు లే,
Hi sir. సార్ సార్ నేనేం కష్టపెట్టాను. అర్రే సార్ ఒక్క మాట,
ఒక్క మాట లేదు, రెండు మాటలు లేదు.
ఒకే ఒక్క మాట
అడుగు అడుగు ఆ మాటలు మాట్లాడేది ఆయన, ఆయన బాగా తెలుసు.
సార్. మిమ్మల్ని ఎందుకు సార్?
వద్దులేమ్మా, ఎందుకు నేను.
వాళ్ళ ఇంట్లో మీ ఆవిడ ఉందా, అందుకే భయపడుతున్నారు. Hi sir.
நான் தமிழ் இந்த ஹாய் தமிழ் தான் நான்.
హాయ్. పెళ్ళయిందా సార్?
కళ్యాణం అవలే.
అవ్వలేదు ఇంకా పెళ్ళి.
అవలే అవలే.
సార్ మరి మీకు స్టోరీస్ ఏమైనా ఉన్నాయా, బ్యాక్గ్రౌండ్ స్టోరీస్?
ఉన్నాయి. ನಾನು యూకేలో இருக்கும்போது ఒక అమ్మాయిని లవ్ పంటే అందా కళ్యాణం పడలే, అమ్మాయి ఇదైపోయింది.
ఆ అమ్మాయి కోసం ఇట్లా ఉండిపోయారు. దేవదాస్ ఎక్కడ ప్రపోజ్ చేశారు సార్?
యూకేలో లండన్లో బకింగ్హామ్ ప్యాలెస్ పక్కத்துல நம்ம எலிஜபெத் ராணி இல்லையே, அவர் வீட்டு பக்கத்தில் போயிடுச்சு. கொஞ்ச நாள் ரெண்டு பேர் வச்சுருந்து அப்புறம் போயிடுச்சு. த தமிழ்நாடு வந்தாச்சு அங்கேருந்து.
ఓకే సార్, వ్యూవర్స్ అందరికి హాయ్ చెప్పండి ఒకసారి. హాయ్ హాయ్ చెప్పండి.
Hi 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 hi.
Hi sir.
Hi.
Sir మీ పేరు?
ప్రభాకర్ రెడ్డి.
ప్రభాకర్ రెడ్డి గారు. ఏం చేస్తూ ఉంటారు?
వ్యవసాయం రిటైర్డ్.
వ్యవసాయంలో రిటైర్డ్ అయ్యారు. ఈ మాట వినడానికి చాలా హాయిగా ఉంది నిజంగానే.
అవును.
సార్ మీకు పెళ్ళైందా?
పెళ్ళయ్యి కూడా యాభై ఒక్క సంవత్సరం అయింది.
యాభై ఒక్క సంవత్సరం అయింది. సార్ మీకు ఎన్నేళ్ళు ఉండగా పెళ్ళైంది? అంటే మీ వయసు ఎంత పెళ్లి టైంకి?
అప్పుడు పద్దెనిమిది ఏళ్ళు ఉంటాయి.
పద్దెనిమిది ఏళ్ళకి తొందరగానే పెళ్లి చేసుకున్నారు అయితే.
అప్పుడు వ్యవసాయం అంటే ఇంక అంతే, ఇరవై ఏళ్ళ లోపల చేస్తారు అప్పుడు పెళ్ళిళ్ళు.
ఇరవై ఏళ్ళ లోపల. సార్ పద్దెనిమిది ఏళ్ళకి ముందు ఎవరితోనైనా లవ్ స్టోరీ నడిపారా సార్?
లవ్ లేదు పాడు లేదులే.
కాదు, ఇప్పుడు ఇందాక ఒకసారి చెప్పారు గట్టు మీద అమ్మాయి చాలా బాగా నచ్చిందంట సార్. మీకు అలా ఎవరు నచ్చలేదు సార్?
అప్పుడు అయ్యో ఉంటాయిలే కానీ కొద్దిగా గొప్ప. అప్పుడు వయసు కదా, అట్లా కాదు వయసు కదా, వయసులో అటు ఇటు తిరుగుతుంటాం.
ఒకటి షేర్ చేయండి సార్ మాకు. తిరుగుతుంటారు.
తప్పేదేముంది.
నిజం చెప్పారు, నిజం ఒప్పు కాదు సార్.
నిజమే.
ఒక్క మీరు ప్రపోజ్ చేసిన అమ్మాయి పేరు, ఒక్క అమ్మాయి పేరు చెప్పండి సార్.
అబ్బే అట్ట చెప్పకూడదులే.
సార్ ఇప్పుడు వాళ్ళు ఎక్కడో ఉంటారు, ఎక్కడెక్కడో ఏదో చేస్తూ ఉంటారు. ఆ ఒక మాట చెప్పండి సార్.
అదేలే. లేదు లేదు,
సార్ మీరు ఎలా ప్రపోజ్ చేశారో చెప్పండి అయితే.
ప్రపోజ్ ఏం లేదులే, కాకపోతే అటు ఇటు ఊర్లో పోయినప్పుడు అటు ఇటు పోతుంటాంలే.
పోతుంటారు అంతే,
అది అంతే, ప్రపోజ్ ఏం లేదు.
ప్రపోజ్ ఏం లేదు.
అటు చిలకలూరిపేట ఇటు పోయినాం అనుకో, అమ్మాయిలు ఉంటారు కాడ, అటు పోవటం తిరగటం రావటం అది.
సరే అంతే. ఓకే సార్, వ్యూవర్స్ అందరికి హాయ్ చెప్పండి ఒకసారి.
Hi.
Hi sir.
ఏది Yes
Hi hi sir. Sir మీ పేరు?
Chef G Shivarayya,
Shivarayya గారు. ఏం చేస్తుంటారు?
రిటైర్డ్.
రిటైర్డ్, ప్రశాంతంగా ఉన్నారు అందుకే.
ఇట్లా కూర్చుంటాం ఇట్లా కూర్చుంటాం.
సార్ మీకు పెళ్ళయిందా?
పెళ్ళయిందా? నా పెళ్ళయిందా అంటుంది. మా మనోడికి కూడా అయింది.
మీ మనవడికి కూడా అయింది. వావ్, బ్లెస్డ్ అయితే మీరు. సార్ మనలో మన మాట, నేను సీక్రెట్ ఎవరికి షేర్ చేయను, సీక్రెట్ మాత్రం నాకు చెప్పాలి.
చెప్పు.
సార్ మీకు పెళ్ళై ఎన్నేళ్ళు?
Sixty fifty nine
fifty నైన్లో అయింది.
fifty nine years.
Fifty nine years. మీకు ఏ ఎన్ని సంవత్సరాలు ఉన్నప్పుడు అయింది sir?
Now I am in eighty seven.
ఎయిటీ సెవెన్లో పెళ్ళైంది సార్.
ఎయిటీ సెవెన్లో కాదు, నా ఏజ్ ఎయిటీ సెవెన్.
సార్ చూడడానికి అట్లా లేరు కదా సార్.
వీళ్ళని అడుగు, వీళ్ళని అడుగు.
సరే ఓకే, సీక్రెట్ అంటే సీక్రెటే, కానీ మీరు మా కోసం చెప్పాలి, ఓకేనా సార్?
చెప్పండి.
పెళ్ళికి మీ ఆవిడ కంటే ముందు మీకు ఎవరైనా నచ్చారా? First love.
No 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 no, అప్పుడు లేదు, ఇప్పుడు లేదు. నా పెళ్ళికి ముందు లేదు, ఇప్పుడు లేదు.
పెళ్ళికి ముందేలేండి, ఫస్ట్ లవ్ ఉంటుంది కదా
మా మా ఆ రోజుల్లో చాలా లవ్ చేయటం ఇట్లా అట్లాంటివి ఏమి లేవు,
లేకుండా ఎందుకుంటారు? నచ్చిన లేరంటే
అట్లాంటివి ఏమి లేవు.
అసలు. ఆ కాదు, ఇప్పుడు మీరు చదువుకునే రోజుల్లో పాతకాలం సినిమాలు, అరే చంద్రబింబం లాంటి ముఖము, సెలయేరు లాంటి హెయిర్, ఈ డైలాగ్స్ అన్నీ ఉండేవి కదా.
అవును, మిస్సమ్మ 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 దగ్గర నుంచి బ్రతుకు తెరువు, మిస్సమ్మ అప్పటి నుంచి నేను సినిమాలు చూసా.
మేబీ మేబీ
ఆ బాలరాజు బాలరాజు అనేది మొట్టమొదటి ఆయన
అంటే సినిమాలు చూసే సినిమాల వల్ల మీరేమీ ఎఫెక్ట్ అవ్వలేదా?
ఏమి ఎఫెక్ట్ కాల.
మీ ఆవిడ కోసం, నా కోసం ఒక ప్రిన్స్ వస్తుంది, ఆ ప్రిన్సెస్ కోసం వెయిట్ చేస్తాం అంతేనా?
నో, దేనికి వెయిట్ చేస్తానా?
మీ ఆవిడ కోసం వెయిట్ చేశారా అంటున్నాను.
మా ఆవిడ కోసం నేనేం వెయిట్ చేయాలి?
ఎన్ని చూసి అలా ఆవిడ చూసింది అనుకో, నువ్వు ఇంట్లో ఉండేటట్టు చేయట్లేదే,
మా ఆవిడ కోసం నేనేం ఎదురు చూడను, ఆమె నా కోసం ఎదురు చూడదు.
ఇద్దరు ఇడిపోయేటట్టు చేస్తున్నావు.
Okay sir, thank you. అందరికీ బాయ్ చెప్పేసండి.
Bye bye.
Okay, మనతో మాట్లాడడానికి మరొకరు రెడీగా ఉన్నారు. హాయ్ అండి, మీ పేరు?
హాయ్ అండి. రాజశేఖర్.
రాజశేఖర్. ఏం చదువుతున్నావు?
నేనా? అయిపోయింది, టెన్త్ అయిపోయింది.
టెన్త్ అయిపోయింది. అబ్బా టెన్త్ అయిపోయిందండి అని అంత ధీమాగా చెప్తున్నాడు. రాజశేఖర్, మనలో మన మాట, నీకు ఎవరైనా లవర్ ఉన్నారా?
ఉండేవాళ్ళక్క, లేరు ఇప్పుడు.
ఫస్ట్ లవ్ ఎవరికి ప్రపోజ్ చేసావు?
ఒక అమ్మాయికి ప్రపోజ్ చేసా. ఆ అమ్మాయి మా నాన్న చెప్తా అని పోయింది. ఇంత కనప కనపడలా.
అంటే ఇప్పుడు వాళ్ళ నాన్నకి చెప్పలేదని నీ ప్రాబ్లమా, లేకపోతే కనపడలేదని నీ ప్రాబ్లమా?
వాళ్ళ నాన్న చెప్పినా బాధపడేవాడిని కాదు, కనపడలేదక్క.
పెద్ద సమస్య ఇది. ఎందుకని అంటావు? రీజన్ ఏమన్నా తెలుసా?
తెలియదు, ఎందుకంటే కనపడలేదు కాబట్టి అమ్మాయి.
అంటే భయపడి వెళ్ళిపోయింది అనుకుంటున్నావా, లేకపోతే
నేను చెప్పే మాట వల్ల వెళ్ళిపోయింది అనుకుంటున్నా.
అర్థం కాలా?
అంటే భయపడే వెళ్ళిపోయింది అనుకుంటున్నా.
నీకు భయపడా, వాళ్ళ నాన్నకు భయపడా?
ప్రేమకు భయపడి.
అరే మంచి స్టఫ్ ఉందిరా ఇళ్ళ రే, కంటెంట్ రాయుడు, కంటెంట్ లాగు బయటికి. ఒక డైలాగ్ ఉంటే చెప్పు.
డైలాగులు రావక్క,
మరి పాట పాడతావా?
పాట కూడా రాదక్క.
సరే ఏమొచ్చు నీకు?
ప్రస్తుతానికైతే ఏమీ రాదు.
సరే ఇప్పుడు ఆ అమ్మాయి కనిపిస్తే ఎలా ప్రపోజ్ చేస్తావు, ఎలా రియాక్ట్ అవుతావు?
అసలు ముందు ఆ అమ్మాయి నాతో మాట్లాడాలి అక్క, రియాక్ట్ అవ్వాలని.
సరే ఇప్పుడు వచ్చింది వచ్చింది అబ్బాయి, ఇదిగో ఇది ఇక్కడ నువ్వు ఉన్నావు, ఎదురుగా ఈ అమ్మాయి వచ్చి ఇక్కడ నిలబడింది, జస్ట్ అమ్మాయి ప్లేస్లో ఏ ఎక్స్ప్రెషన్ లేదు, ఏ మాట లేదు, జస్ట్ నిలబడింది.
ఆ, ఆ.
అప్పుడు నువ్వు ఎలా రియాక్ట్ అవుతావు?
ముందు హాయ్ ఎలా ఉన్నా అని అడుగుతా ఫస్ట్.
ఓకే,
దానికి రిప్లై ఇస్తే ఏంటి మొన్న వెళ్ళిపోయావుగా కనపడలేదు ఏంటని అడుగుతా. అప్పుడు చెప్పిద్ది అమ్మాయి ఏదో ఒకటి.
కనపడగానే పరిగెత్తుకుంటే వెళ్ళి హగ్ చేసుకోవడాలు, పైకి తిప్పడాలు అయ్యో.
అ- అ- అంత వద్దక్క మనకి, అంత సినిమా లేదాడ.
అంతా సినిమా మనకి లేదాడ.
ఓకే.
వెళ్ళి అడిగామా, ఎలా ఉన్నావా అని అడిగామా, అది సంగతి.
కట్టా కొట్టా తెంచా, దిగితే దిగింది లేకపోతే లేదు, అంతేనా?
అది.
ఓకే అబ్బాయి, ఏం చదువుతున్నావు ఇంతకీ?
నేను ప్రస్తుతానికి పనికి వెళ్తున్నాను అక్క.
పనికి వెళ్తున్నావు, ఎందుకని?
ఇంట్లో ప్రాబ్లం.
ఇంట్లో వాళ్ళకి బాధ్యత స్వీకరించి భుజాన బా భారం మోస్తున్నాడు. And anyway all the best for your career, have a bright future.
Thanks అక్క.
Hi sir.
Hi.
Sir మీ పేరు?
సీతారామిరెడ్డి.
సార్ ఏం చేస్తూ ఉంటారు?
నేను రిటైర్డ్ వ్యవసాయమే.
సార్ వ్యవసాయం చేసి చేసి అలసిపోయి రిటైర్డ్.
వ్యవసాయం, వ్యాపారం వ్యాపారం వ్యవసాయం రెండు.
రిటైర్డ్ రెస్ట్ తీసుకుంటున్నారు.
రిటైర్డ్. అవును.
ఈ పదం వినడానికి నిజంగా చాలా బాగుంది సార్. సార్ మీకు పెళ్ళి ఎన్నేళ్ళు సార్?
పెళ్ళి యాభై ఆరు యాభై ఆరు సంవత్సరాలు.
యాభై యాభై ఆరు సంవత్సరాలు. ఏ సంవత్సరాలు అయింది? మీకు ఎన్ని సంవత్సరాలు ఉన్నప్పుడు పెళ్ళయింది సార్?
నాకు నాకు ఇరవై ఒకటి.
ఇరవై ఒక్క సంవత్సరానికి పెళ్ళయింది. సార్ పెళ్ళికి ముందు ఫస్ట్ లవ్ ఏమన్నా ఉందా సార్ మీకు?
మనకేం లేవులే వ్యవసాయం అప్పుడు. మన ఉద్యోగం కాదుగా, యా ఉద్యోగం కాదా?
సార్ కాదు కాదు, పొలం గట్టు మీద అరే ఏంది పచ్చ ఓణి వేసుకున్న అమ్మాయి చాలా చక్కగా వెళ్ళింది, అలా ఏంలే.
అదేం లేదు, అలా అలాంటివి ఏం లేవులే.
ఎర్ర ఓణి అమ్మాయి బాగుంది, ఆ అమ్మాయి జడ చూడు ఎంత పొడవు ఉందో.
<laughs> మొన్న వాళ్ళతో చెప్పమంటే చెప్పొచ్చు, ఆ అమ్మాయిలే పాపం కలవరిచ్చారు, నువ్వేమో వాళ్ళతో మాట్లాడిపోవచ్చు.
సార్ మీకు గుర్తు చే అవునా? ఈసారి వచ్చినప్పుడు కవర్ చేద్దాం.
అయితే నీ నీకు ఇక్కడ ఎవరు దేవదాసు దొరకలా?
ఎవరు దొరకదు
దేవదాసు పార్వతి దొరకల నీకు ఇక్కడ.
ఏ దేవదాసు దొరకలేదే, పార్వతి దొరకలేదు సార్.
లేకుండా ఎందుకు ఉంటారమ్మా, ఉంటారులే కానీ
అంటే ఈసారికి కూడా ఉన్నారు కానీ బయటికి చెప్పట్లే, ఇంటికి వెళ్తే వాళ్ళ ఆవిడకి భయపడుతున్నారు.
ఏం భయ భయపడేది ఏం లేదులే కానీ ఇందాక అన్నావు నువ్వు గట్టు మీదని, అలా చూస్తే వరకే ఉంటుంది.
గోదావరి గట్టుంది, గట్టు మీద పిల్లుంది,
అది ఉంది, పెట్టు ఉంది, పెళ్ళి ఉంది, పెట్టు ఉంది, అమ్మాయి ఉంది.
కమ్మని ఆత్రేయ ఆత్రేయ మనస్సు కవి
అమ్మాయి ఉంది. సార్ మరి ప్రపోజ్ చేశారా?
ఏం లేదమ్మా, ఏం అంతవరకే.
చూసి ఆనందించారంతే, చూసి ఆనందించారంట. మ్యా మేడం గారు ఇది జస్ట్ ఎంటర్టైన్మెంట్ కోసమే.
వ్యవసాయం చేసేవాళ్ళం కదా, అప్పుడు అంత ఇది ఉండదు. వ్యవసాయం చేసేవాళ్ళ మీద ఉద్యోగస్తులు ఇలాంటి వాళ్ళు అయితే ఉద్యోగస్తులు ప్రేమ ఉంటుందేమో.
అంటే ఈసారి సీక్రెట్ దాచేశారు. ఓకే సార్, వ్యూవర్స్ అందరికి హాయ్ చెప్పండి.
అమ్మా
సరే ఎన్టీ రామారావు గారి సినిమాలు అవన్నీ చూసారా సార్?
అన్నీ ఎన్టీ రామారావు సినిమా రిలీజ్ అయితే చూస్తా, రిలీజ్ అయిన కాడి నుంచి ఫస్ట్ రోజే చూస్తాను.
రిలీజ్ అవ్వ సార్ ఒక డైలాగ్ చెప్పేసండి సార్, డైలాగ్ మరి.
మనం ఏం డైలాగ్ కాదు కానీ సోలే సోలే
సార్ కమని చెప్పేసండి.
డైలాగ్ చెప్పను నేను.
చెప్పండి.
సోలే నర్సాపేట నుంచి ఇక్కడికి వచ్చి ఏడు సార్లు చూసా. గుంటూరు వచ్చి నర్సాపేటలో ఉండేవాడిని అప్పుడు ఏడు సార్లు చూసా ఇక్కడ సోలే వస్తే కొత్తగా.
ఓ సార్ డైలాగ్ చెప్పండి.
ఏదో డైలాగు రామారావు డైలాగు,
అబ్బో ఏమంటే
ఏమంటివి ఏమంటివి ఇది ఒకటి నాకు ఏమంటివి ఏమంటివి అని
జాతి నెపమున.
అవన్నీ మర్చిపోయానమ్మా.
సార్ మీలో చాలా కంటెంట్ ఉంది. మీ ఏజ్కి మీకు అసలు సంబంధం లేకుండా ఇంత యాక్టివ్గా ఉన్నారు, చాలా
అదే
వీళ్ళకి తెలుసు, వీళ్ళకి తెలుసు.
సంతోషం.
చాలా యాక్ట్ అమ్మా.
కోలాటమా?
ఇరవై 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 మంది ముప్పై మంది లేడీస్ మీలాంటి వాళ్ళకి పొద్దున్నే ఎక్సర్సైజ్ చేపిస్తాను.
తెల్లజామునే ఐదింటికి వస్తాడు. ఐదింటికి వచ్చి అంతా లేడీసే ఉంటారు, ఈయన ఒక్కడే మగవాడు. ఇక ఊరికి నవ్వుతూ ఉంటాడు. ఈయనకే అబ్బు పెళ్లి కొడుకు చూసినట్టు చూస్తూ ఉంటారు వాళ్ళందరూ.
అమ్మాయిలందరూ సార్కి అంటే ఫస్ట్ లవ్ కాదు కానీ ఆఫ్టర్ మ్యారేజ్ చాలా లవ్లు ఉన్నాయి అయితే.
తెల్లజాము తెల్లజామునే వస్తారు ఐదింటికి.
సరే మనం కూడా రేపు మార్నింగ్ వచ్చి ఒక లుక్ వేద్దాం అయితే.
రండి, అది బాగుంటుంది.
Okay, thank you sir, bye చెప్పేసేయండి.
నీకు కూడా.
Thank you, bye bye అమ్మా.
హాయ్ సార్, మీ పేరు?
హాయ్, రామ్ చౌదరి, గూడూరు.
ఏం చేస్తుంటారు సార్?
నేనా బ్యాంకులో చేస్తాను, మా ప్రైవేట్ బ్యాంకులో.
బ్యాంక్లో చేస్తూ ఉంటారు. సార్ పెళ్ళయిందా మీకు?
పెళ్ళయింది, ఇద్దరు అబ్బాయిలు.
ఇద్దరు అబ్బాయిలు. ఓకే సార్, ఎన్ని సంవత్సరాలు అవుతుంది పెళ్ళయి?
ఎప్పుడో అయింది, రెండు వేల పదిహేనులోనే.
రెండు వేల పదిహేనులో పెళ్ళయింది. దానికి ముందు ఏమైనా ట్రాక్లు ఉన్నాయా సార్ మీకు? అంటే ఫస్ట్ లవ్, ఫస్ట్ క్రష్ అట్లా?
ఇప్పుడు ఇప్పుడు అబ్బాయిలు అన్న చెబుతాను, ఇప్పుడు అబ్బాయిలు అన్న ట్రాకులు ఎలా ఉంటుంది? మీకే ఆల్రెడీ ట్రాక్ ఉంది, మరి నాకు లేకుండా ఎలా ఉంటుంది?
సరే, ఇంతకీ ఆ ట్రాక్ ఎవరు సార్?
ఎవరో ఇప్పుడు చెప్పకూడదు, ఇప్పుడు చెప్పి వాళ్ళ పేర్లు చెప్పి వాళ్ళ కాపురం వాళ్ళు ఆగం చేస్తాం.
సరే సార్, మీరు ఎట్లా ప్రపోజ్ చేశారో చెప్పండి.
ఎట్లా ప్రపోజ్ చేస్తాం? I love చెబుతాం. అప్పుడు అంతా లవ్ లెటర్ లేవు కదా, ఒక లెటర్ రాస్తాం. అయినా ఒక లవ్ ఎట్లా ప్రపోజల్ చేస్తాం అయినా మామూలుగానే. మీరు ఎలా ప్రపోజ్ చేయాలి, అందరూ ఎలా చేస్తారు, మేము ఎలా చేస్తాం.
ఈయన ఎక్కడికి దొరకట్లా, ఎంత పట్టుకుందామన్నా జారిపోతున్నాడు అనమాట.
అవి చెప్పకూడదు, సీక్రెట్లు ఎలా చెబుతాం? ఇప్పుడు ఎవరి టాలెంట్ వాడిది, మా టాలెంట్తో మేము డీల్ చేస్తాం.
ఇంతకీ అమ్మాయి పడిందంటారా?
పడింది లేదు ఆమెను అడగాలి మీకు. పడితే ఆమె చేసుకునేవాడిగా, ఏరే వాళ్ళు ఎందుకు చేసుకుంటాం?
మీ ఆవిడ చూస్తుందేమో సార్, జాగ్రత్త.
చూసినా ఏముంది, నేను ఆల్రెడీ చెప్పేశాను.
చెప్పేసారా? సరే ఓకే. ఈ మధ్యలో మూవీస్ ఏమైనా చూసారా?
ముందు చూడు, మా బాలయ్య బాబు మూవీ చూస్తాగా.
Balayya fans, okay sir. ఒక మంచి డైలాగ్ చెప్పేసండి బాలయ్య బాబు డైలాగ్.
నేను అట్లాంటి ఏం చెప్పనమ్మా, నాకేం రావు
మీరు ఎలా ఉంటున్నారంటే అరే చెప్పినట్టే ఉన్నారు కానీ దాచేస్తున్నారు, అరే మాట చెప్పి మాట్లాడినట్టే ఉన్నారు కానీ దాచేస్తున్నారు.
అట్లాంటివి, వద్దులే బాగుండదు. నా నేను గుంటూరులో చాలామందికి తెలుసు, అట్లాంటివి చేస్తే బాగుండదు, అందుకోసం చెప్పను.
ఓకే, వ్యూవర్స్ అందరికీ బాయ్ చెప్పేసేయండి.
బాయ్.
చెప్పండి, ఏంటి విషయం ఏంటి చెప్పండి.
సార్ మీ పేరు?
నా పేరు ఎందుకు చెప్పండి, విషయం చెప్పండి.
పేరు చెప్పండిలే సార్, పర్లేదు.
నా పేరు శేషగిరిరావు.
సార్ పెళ్ళయిందా మీకు?
అయిందండి.
ఎన్ని సంవత్సరాలు అవుతుంది సార్?
<chuckles> ఏంటయ్యి ఏం క్వశ్చన్లు అయ్యండి?
చెప్పండి సార్, పర్లేదు, సీక్రెట్స్ షేర్ చేసుకుందాం.
నీ పేరేంటి?
నా పేరు గీతికా మాధురి, నాకు పెళ్ళై నాలుగేళ్ళు అవుతుంది.
గీతిక? ఇంకో Very good, బాగుంది నీ పేరు.
Geethika Madhuri. Thank you so much sir, మీ పేరు కూడా చాలా బాగుంది.
Thank you.
Sir చెప్పండి, మీకు పెళ్ళి ఎన్నేళ్ళు అవుతుంది?
కెమెరామెన్ కూడా మంచాడు, మంచి కెమెరా తెచ్చారు, గుడ్ బాయ్.
సరే మీరు నాకు చెప్పండి, మీకు పెళ్ళి ఎన్నేళ్ళు అవుతుంది?
పెళ్ళి ముప్పై ఏళ్ళు దాటింది.
ముప్పై ఏళ్ళు. మీరు ఏ వయసులో ఉన్నప్పుడు పెళ్లి చేసుకున్నారు sir?
Twenty four.
Twenty four years. Sir twenty four years కంటే ముందు మీకు ఎవరైనా ప్రపోజ్ చేశారా మీరు?
అంత లేదమ్మా
ఫస్ట్ లవ్ సార్ కాదు, ప్రపోజ్ చేయడమే కాదు, ఇప్పుడు ఎవరైనా ఒక అమ్మాయిని చూడ, అబ్బా ఈ అమ్మాయి ఎంత చక్కగా ఉందిరా అనిపించిందా?
అనిపించవచ్చు.
అనిపించచ్చు అని ఇంకో యాంగిల్లో చెప్తున్నారు.
అంటే
అంటే మీరు ప్రపోజ్ చేయలేదా?
మీరంతా మీరు అడిగేది పెళ్ళికి ముందు గొడవ కదా!
ఆ.
ఇప్పుడు ఎందుకు అది?
సార్ మీ ఆవిడకి చూపెట్టాంలేండి సార్, చూడరు కానీ.
వామ్మో! చూపిస్తే ఏం ప్రాబ్లం లేదు.
అయితే మీరు అదృష్టవంతులు.
అబ్బా!
మనోడు ఉన్నాడు, వాళ్ళ ఆవిడ దగ్గర ఏది చెప్పాలన్నా భయపడిపోతాడు సార్.
ఆ!
మీరు అదృష్టవంతులు అందుకే. సార్ చెప్పండి, పెళ్ళికి ముందు మీరు ఎవరికైనా ప్రపోజ్ చేశారా?
ప్రపోజ్ చేయలేదమ్మా.
పోనీ ఎవరైనా చూసి ఇష్టపడ్డారా?
ఇష్టపడ్డా.
ఎలా సార్, ఎక్కడ?
నా క్లాస్‌మేట్‌ని ఇష్టపడి ఉండొచ్చు.
ఉండొచ్చు, వద్దులేండి, ఎందుకు మరి అట్లా.
డిగ్రీలో. ఆ! డిగ్రీలో ఇష్టపడ్డాను.
డిగ్రీలో ఇష్టపడ్డారు.
నేనేం చెప్పలేదు.
ఎన్ని?
చెప్పే అంత లేదు అప్పుడు మనకి.
ఓకే,
ఎక్స్‌ప్రెస్ చేసేంత ఇది లేదు.
ఓకే, ట్రాక్ అయితే నడిచింది.
ట్రాక్ కూడా అనుకోవాలనుకోకూడదు. అటు నడిచిందో లేదో ఇటు నడిచింది అంతే.
ఏంది చూ క చూపులతో గుచ్చి గుచ్చి చంపకే అంతేనా?
అంతే.
ఇటు మీరు ఇటు చూడండి, ఆవిడ ఇటు చూడండి, అంతేనా?
అట్లేం కాదు.
గిఫ్ట్లు ఏమన్నా ఇచ్చారా సార్?
ఫ్రెండ్స్, ఫ్రెండ్స్.
గిఫ్ట్లు
ఫ్రెండ్స్ గిఫ్ట్లు ఏవో నడుస్తూ ఉంటాయి. గుర్తులేదమ్మా అయన్నీ.
సార్ చాలా ఈజీగా తప్పించుకుంటున్నారు.
తప్పించుకోవడం ఏం లేదు. చ ఏదో జరుగుతూ ఉంటాయి. నెక్స్ట్ నెక్స్ట్ ఏం ఎంటర్‌టైన్‌మెంట్?
ఇంకంతేనా
ఇదేం ఎంటర్‌టైన్‌మెంటు?
సార్?
ఇదేం ఎంటర్‌టైన్‌మెంట్?
సార్ మీలో పాత జ్ఞాపకాలన్నీ గుర్తు చేసి మీలో మళ్ళీ యాక్టివ్నెస్ని తీసుకురావడమే మన ప్రోగ్రామ్ సార్.
అబ్బా! ఆ! ఈ ఎప్పుడొస్తా ఎప్పుడొస్తావు చెప్పేది.
సరే వ్యూవర్స్ అందరు వ్యూవర్స్ అందరికీ హాయ్ చెప్పండి ఫస్ట్.
హాయ్. ఎప్పుడొస్తావు చెప్పండి.
Okay, thank you.
Hi Hi అమ్మా.
Hi sir. Sir మీ పేరు?
కమలాకర్.
కమలాకర్ గారు ఏం చేస్తుంటారు?
ఇక్కడ ప్రైవేట్ జాబ్ అమ్మా.
ప్రైవేట్ జాబ్ చేస్తుంటారు. మ్యారేజ్ అయింది మీకు?
అయిందమ్మా.
పిల్లలు ఎంతమంది సార్?
ఇద్దరు.
ఇద్దరు పిల్లలు. ఎన్ని సంవత్సరాలు ఉన్నప్పుడు పెళ్ళయింది సార్?
నాకా twenty seven.
Sir twenty seven ఇయర్స్కి పెళ్లి చేసుకున్నారు. అంత అంత టైం ఉన్నారా మీరు?
ట్వంటీ సిక్స్ లేండి. అంతే ఆగాం. అప్పుడు మా ఏజ్, మా ఊర్లో మా బ్యాచ్లో అదే టైం, అందరికి అదే టైం.
అందరికీ. సార్ మీ ఆవిడ చూడదులేండి, ఒక సీక్రెట్ అడుగుతా చెప్పేసేయండి నాకు.
పర్లేదమ్మా, అడుగు అడుగు.
అడగమంటారా సార్? మీకు పెళ్ళికి ముందు ఫస్ట్ లవ్ ఎవరు సార్?
ఫస్ట్ లవ్ అంటే అంటే లేదు, మన సైడ్ ఏం లేదు.
నిజాలు చెప్పాలి సార్.
నా సైడ్ లేదు,
క్లాసులో కూర్చో అంటే అంటే మీ సైడ్ లేదంటే మీకు ప్రపోజ్ చేశారా?
నా సైడ్ లేదు, నా సైడ్ లేదు.
అటు సైడ్ నుంచి ఎవరు సార్?
అది బాగుండదుగా ఇప్పుడు, బాగుండదు, అది వద్దు, బాగుండదుగా.
బాగుంటుంది. ఎంతమంది ప్రపోజ్ చేశారు సార్? ఎంతమందో చెప్పండి సార్.
మంది కూడా వద్దులే, మళ్ళీ వాళ్ళు లెక్కేసుకుంటారు ఎవరన్నా. నేను లేనా అనుకున్నారనుకో వాళ్ళు, ఇబ్బంది అయింది.
సార్ మామూలుగా కాదు, కృష్ణుడు కూడా పనికిరాడేమో మీ ముందు.
కాదులే, అదేం లేదు.
సార్ నాకు డౌట్ సార్, మన వైపు నుంచి లేనిదే అవతల వైపు నిప్పు అంటుకోవచ్చు సార్.
అవును.
సో మీ వైపు నుంచి కొంచెమైనా
ఇప్పుడు అప్పుడు ఏంటంటే అమ్మా, ఇప్పుడు వయసులో వేరు, అప్పుడు వయసులో వేరు. అప్పుడంటే ఏదో అట్రాక్టివ్గా చూస్తాం తప్పితే ఈ ఫీల్ లేవు. ఎప్పుడు నేను వరకు నువ్వు అడిగామని చెప్పా కానీ ఈ ఫీల్ ఉండవు. మా వయసులో డిగ్రీ చదివిన టైంలో ఏ చూడటమే, వాళ్ళు ఏది నీట్గా రెడీ అయ్యి శారీ కట్టుకుని లేకపోతే హాఫ్ శారీ కట్టుకుని వస్తుంటే రెడీ అయ్యి చూద్దాం అనుకుంటాం తప్పితే ఈ ఫీలింగ్లు తక్కువ ఉంటాయి. ఎక్కడో నువ్వు వేలకు ఒకటి జరుగుద్దేమో కానీ ఇప్పుడైతే కంటిన్యూషన్ ఎక్కువగా అమ్మా. అది అప్పుడు లేదు ఫీల్. ఇప్పుడు అనిపిస్తుంది, ఇప్పుడు చూస్తుంటే అర్రే అప్పుడు మిస్ అయ్యామేమో అనిపించింది.
జల్లెడ పట్టాల్సి వస్తుంది,
అది అంత తప్పితే ఏం లేదు.
అంటే లోపల డెప్త్ ఉందన్నమాట సార్.
ఉంటుంది కమ్మా ఎవరికైనా లేనిది ఎవరికి.
ఇన్ కేస్ సార్ మీరు చదువుకునే రోజుల్లో మీకు ప్రపోజ్ చేసిన అమ్మాయి ఇప్పుడు మీ ఎదురుగా అలా నడుచుకుంటూ వెళ్తే వెళ్ళి పలకరిస్తారా?
ఆ, తప్పే ఉంది. మనం మనం కల్మషం లేకుండా ఉన్నప్పుడు ఎలా అయినా పలకరియచ్చు.
ఎలా అయినా పలకరియచ్చు. ఈసారి ఈ మాట ఇటు తిప్పేస్తున్నారు, ఆ మాట ఇటు తిప్పేస్తున్నారు. తప్పు మాత్రం ఈయన మీద ఉంచుకోవట్లేదు.
ఉమ్, అంతేగమ్మా, అదే అని కాదులే, ఉండదు వాస్తవం అది.
అంతేనా? ఉన్నది వాస్తవం.
ఉమ్, మనం చూస్తామమ్మా.
సార్ మూవీస్ అంతా చూస్తూ ఉంటారా? ఈ మధ్యలో చూసిన మూవీ ఏంటి?
ఇదే డాకు మహారాజ్ అమ్మ.
డాకు మహారాజ్ చూసారు.
బాలకృష్ణ ఫ్యాన్స్ మేము. వచ్చిన రోజు రిలీజ్ రోజు బెనిఫిట్ షోకి వెళ్ళాల్సింది ఫ్యామిలీ మ్యాక్సిమం. అది.
సార్ ఒక డైలాగ్ చెప్పేసేయండి సార్.
ఆ, అది చెప్పలేనమ్మా, నువ్వు అడగొద్దు, ఏమో చెప్పలేను.
రాదు. సరే మా వ్యూవర్స్ అందరికి బాయ్ చెప్పేసేయండి.
బాయ్, హ్యాపీ అమ్మా.